కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి telugudesam కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన హామీల్ని అమలు చేయకపోగా గత ycp ప్రభుత్వం అమలు చేసిన చట్టాలని అమలు చేయటం జరుగుతుంది. ఉదాహరణకి అంతకుముందున్నటువంటి కౌలు కార్డుల జారీలో భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా కౌలు కార్డులు ఇచ్చేవాడు గ్రామ సభ ఆమోదంతో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాత కౌలు చట్టాలన్నీ రద్దు చేసేసి భూ యజమాని సంతకం పెడితేనే కార్డులు ఇస్తామని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం చాలా దుర్మార్గమైంది. అట్లాగే రైతులకు కులాలేంటి, ఓసీ కౌలు రైతులకి రైతు భరోసా ఇవ్వకపోవటం ఏంటని అటు అసెంబ్లీలోనూ ఇటు బయట చెప్పారు. అంతేకాకుండా మేము నిర్వహించినటువంటి అఖిలపక్ష సమావేశంలో ఇప్పటి జలవనరుల శాఖ మంత్రి రామ్మోహన్ రామ్మూర్తి నాయుడు గారు వచ్చి రామ్మూర్తి గారు వచ్చేసి రామానాయుడు గారు వచ్చి ఆయన కూడా మన డిమాండ్స్ని మద్దతు తెలియజేస్తూ ప్రసంగించారు. మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ మార్పులు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఒక సీజన్లో కౌలు కార్డులు పాత చట్టాన్ని అమలు చేశారు, భూ యజమాని సంతకమే అన్నారు. మళ్ళీ ఈ ఇప్పుడు ఈ సీజన్లో కూడా కొత్తగా కౌలు కార్డులు జారీ చేస్తూ భూ యజమాని సంతకం పెడితేనే కార్డులు ఇస్తారని చెప్పేసి జీవో ఇచ్చారు. అంటే మాటల్లోనేమో ycp ప్రభుత్వాన్ని విమర్శించటం, చేతల్లోనేమో ycp ప్రభుత్వం చేసిన చట్టాలని అమలు చేయటం ఇవాళ వ్యవసాయ రంగంలో మనం చూస్తున్నాం. అంతకుముందు కూడా రైతు భరోసా ఇచ్చేటప్పుడు ఓసీ కౌలు రైతులకు ఇచ్చేవాడు కాదు. కానీ ఈ వీళ్ళు అధికారంలోకి వస్తే మేము కులాలతో సంబంధం లేకుండా అందరికీ కార్డులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత భూ యజమానుల వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పుడు భూ యజమానుల వివరాలు మాత్రమే తీసుకుంటే భూ యజమానులకు మాత్రమే అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తారా? కౌలు రైతుల వివరాలు ఇంకా సేకరించట్లేదు. కౌలు రైతులకు అసలు ఇస్తారా ఎవరా అనేది పెద్ద సందేహం రైతాంగంలో పెద్ద ఆందోళనగా ఇవాళ కనిపిస్తుంది. కానీ మాటలు చెప్పేటప్పుడేమో ఒక రకంగాను, చేతలు ఇంకో రకంగా ఉండి దాంతో ఈ సంవత్సరం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో కౌలు రైతులు ఉన్నారు. ఇప్పటికే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం మిర్చికి ధర లేదు, పొగాకుకు ధర లేదు, కోకోకు ధర లేదు, అట్లాగే పామాయిల్ కూడా ధర పడిపోయింది, అట్లాగే అపరాలు, మినువులు ఇట్లాంటి అన్ని పంటల ధరలు పడిపోయాయి. అట్లాగే ప్రభుత్వం చెప్పినటువంటి ప్రభుత్వ కొనుగోలు సంస్థల ద్వారా ధాన్యం కొంటున్నామన్నారు. తేమ శాతం ఇంకోటి ఇంకోటి అభ్యంతరాలు పెట్టి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ధాన్యానికి కూడా రాలేదు. ఇట్లా ఈ విధంగా ప్రతి పంటకి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు పడిపోయినాయి. ఖర్చులు పది నుంచి పది శాతం పదిహేను శాతం పెరిగింది. కేంద్ర ప్రభుత్వం మొన్న కనీస మద్దతు ధరలు ప్రకటిస్తూ ధాన్యానికి మూడు శాతం, కొన్నిటికి ఒక శాతం లోపే ధరలు మార్పులు చేయటం జరిగింది. అంటే ఉత్పత్తి ఖర్చులు పది నుంచి పదిహేను శాతం పెరుగుతుంటే మద్దతు ధరలు కేంద్ర ప్రభుత్వం ఒక శాతం నుంచి మూడు శాతం పెంచుతుంటే అనేక రాష్ట్రాలు బోనస్లు ఇస్తున్నాయి. తెలంగాణలో సన్న బియ్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు, కేరళలో ఎనిమిది వందల రూపాయలు ధాన్యానికి బోనస్ ఇస్తున్నారు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇట్లాంటి అనేక రాష్ట్రాల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవడానికి మేము ఇది చేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ పడిపోయిన పంటలను కాపాడటానికి, ఆ మద్దతు ధరలు ఇప్పించడానికి కంపెనీలను బతిమలాడుతున్నారు తప్పితే మద్దతు ధరలు ఇచ్చేట్టుగానో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత బోనస్ ఇచ్చేట్టుగానో చర్యలు ఏమీ లేవు. వీటన్నిటితో రైతాంగమే ఇబ్బందుల్లో ఉంటే కౌలు రైతులు మరీ ఇబ్బందుల్లో ఉన్నారు. దానితో ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ఆత్మహత్యలు ఆపాడ ఆపాలన్నా, లేదు వ్యవసాయాన్ని కాపాడాలన్నా, కౌలు రైతులను రక్షించాలన్నా ప్రభుత్వం వెంటనే ఈ కౌలు రైతుల చట్టాన్ని సవరణ చేయాలి. అన్నదాత సుఖీభవ ఎవరైతే పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నారో అట్లాంటి వాళ్ళని ఆదుకోవడానికి ఉద్దేశించిన పెట్టుబడి ఖర్చులు ఇవి. ఆ పెట్టుబడి ఖర్చుల కోసం ఉద్దేశించిన అన్నదాత సుఖీభవ ప్రతి కౌలు రైతుకి ఇవ్వాలి. కులాలతో సంబంధం లేకుండా, ఓసీ బీసీ అనే సంబంధం లేకుండా అందరికీ కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అందుకని ఈ ప్రభుత్వం ఇప్పటికైనా తను తీసుకున్నటువంటి పొరపాటు ధోరణిని మార్చుకుని మంచి చేస్తే ఈ ప్రభుత్వానికి మంచి జరుగుద్ది. గతంలో కేసీఆర్ గారు మేము కౌలు రైతులకి వాళ్ళు ఇచ్చే ఎకరానికి పదివేల రూపాయలు సహాయం ఇవ్వనన్నాడు. కౌలు రైతులను విస్మరించిన కేసీఆర్ను ఓడించారు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కౌలు చట్టాలు రద్దు చేయడం వల్ల కారణాలు ఏమన్నా ఆయన ఓడిపోయాడు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మేము కౌలు రైతులను గుర్తించమని చెప్పినందుకు ఆయనకు కూడా వాతలు పెట్టారు. అందుకనే క్రింది స్థాయిలో మేము అందరు ప్రజాప్రతినిధులు కలిసినప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు కొంతమంది, ఎంపీపీలు, జడ్పీటీసీలు చాలామంది పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ పెట్టుబడి సహాయం వాస్తవంగా కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. కానీ ముఖ్యమంత్రికి చెప్పే ధైర్యం లేదు, మంత్రులు మాట్లాడే ధైర్యం లేదు, మాటలేమో కోటలు దాటుతున్నాయి. ఈ కౌలు రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమీ ముందుకు జరగట్లేదు. అట్లాగే ఇప్పుడు కాలువల రిపేర్లు బాగా అన్యాయంగా ఉంది. విత్తనాలు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వమని అడుగుతుంటే బయట మార్కెట్తో పోల్చి మేగర్ అమౌంట్ ఇస్తున్నారు. కానీ వాళ్ళకి సంబంధించి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో రైతాంగానికి విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు. నాణ్యమైన విత్తనాల సంగతి వాళ్ళ కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అందుకనే పెట్టుబడి ఖర్చులు పెరిగిన సందర్భంగా ఇచ్చే పెట్టుబడి సహాయాన్ని కౌలు రైతులకు ఇవ్వాలి, అది ప్రతి కౌలు రైతుకి ఇవ్వాలి, కులాలతో సంబంధం లేకుండా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇప్పటికే మొన్న మండలాల్లో ధర్నాలు చేశాం, కలెక్టర్ ఆఫీసులో మెమోరాండాలు ఇచ్చాం. రేపు జూన్ పదకొండవ తారీఖున మంగళగిరిలో ఉన్నటువంటి సిసిఎల్ఏ ఆఫీస్కి వ్యవసాయ శాఖ కమిషనర్కి వేలాది మంది కౌలు రైతులు సమీకరించి ఆ ర్యాలీ చేసి chalo mangalagiri అని పిలిపించాం. దాన్ని కౌలు రైతులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం కూడా పునరాలోచించుకుని ఈ చట్టాన్ని మార్చడానికి ముందుకు రావాలని చెప్పేసి, కౌలు రైతులను మోసం చేసే పనులు వద్దని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తాను.
నా పేరు పి రంగారావు, కౌలు రైతు సంఘం కృష్ణా జిల్లా కార్యదర్శి. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు డెల్టా ప్రాంతంలో ప్రధానంగా నూటికి ఎనభై మంది కౌలు రైతులే వ్యవసాయంలో ఉన్నారు. సొంత రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళ గిట్టుబాటు కావటం లేదు. అలాంటిది కౌలు రైతులు వ్యవసాయాన్ని తమ భుజాన్ని ఎత్తుకొని ప్రజలందరూ కూడా అన్నం పెట్టే పని కౌలు రైతులు చేస్తా ఉన్నారు. అలాంటి కౌలు రైతులకి చట్టం మార్చాలని చెప్పి అనేది అనేక సంవత్సరాలుగా కౌలు రైతు సంఘం తరపున ఆందోళన చేస్తున్నాం. ఎందుకంటే భూ యజమాని సంతకం నిబంధన పెట్టిన తర్వాత కౌలు కార్డుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. దానికి తోడు బినామీ కార్డుల సంఖ్య కూడా పెరిగింది. అందుకని ఈ చట్టాన్ని మార్చాలని చెప్పనేది మొట్టమొదటిగా డిమాండ్ చేస్తున్నాం. దీనికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో మేము చేసినటువంటి ప్రతి ఆందోళనకి మద్దతు తెలియజేస్తూ ఈ చట్టాన్ని మేము రాగానే మారుస్తామని చెప్పని చెప్పారు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ముసాయిదా చట్టం తయారు చేశామని చెప్పని చెప్పారు. ఆ చట్టాన్ని మాకు కూడా పంపించారు. దానికి మేము ముప్పై నాలుగు సవరణ చేసి మరీ పంపించాం. ఇంకేముంది, దీన్ని సమావేశ మన అసెంబ్లీ సమావేశాల్లో పెట్టి దీన్ని ఆమోదిస్తామని చెప్పని అన్నారు. బడ్జెట్ సమావేశాలు అయిపోయినాయి, కానీ ఇప్పటికీ దాని గురించి అజీ అజాగతి లేదు. అట్లాగే వీళ్ళు వచ్చిన తర్వాత గత సంవత్సరం ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎవరికి కూడా కౌలు రైతులకి ఎవరికి కూడా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇచ్చింది లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎంతవరకు ఇస్తారని చెప్పి అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే కౌలు రైతులకి కార్డులే రానటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరికని ఇస్తారు? తిరిగి మళ్ళీ ఎవరైతే వ్యవసాయం చేయకుండా కౌలుకి ఇచ్చినటువంటి భూస్వాములు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మళ్ళీ తిరిగి ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అందుకని అట్లా కాకుండా కౌలు రైతులందరికీ ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు గత సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ నెలలో వచ్చినటువంటి వరదల కారణంగా బుడమేరు మొత్తం కూడా ఎక్కడక్కడ కట్టలు తెగిపోయి మొత్తం ప్రాంతం అంతా కూడా ముంచెత్తేసింది. కృష్ణా జిల్లాలో అయితే గన్నవరం మండలం నుంచి ప్రారంభించి నందివాడ మండలం వరకు వేలాది ఎకరాల్లో పంట నాశనం అయిపోయింది. బుడమేరు గళ్ళు పడిపోయి ఉన్నాయి. కానీ మేము అనేక సార్లు కలెక్టర్ని అధికారుల్ని కలిసి ఆ బుడమేరు గళ్ళు వెంటనే పూడ్చాలి, లేకపోతే తిరిగి మళ్ళీ నష్టం జరుగుతుందని చెప్పని తెలియజేస్తే చేసేస్తామని చెప్పని అన్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ ఎన్ని చోట్ల గళ్ళు బండి, దానికి ఎంత ఎస్టిమేషన్ వేశారు, నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, అవి ఎప్పుడు పూడుస్తారని చెప్పి అనేది ఇప్పటికి కూడా వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మొన్న జరిగినటువంటి సమావేశంలో కలెక్టర్, జిల్లా పరిషత్ సమావేశంలో కలెక్టర్ వీళ్ళు మాట్లాడుతూ ఇప్పుడు మేము నిధులు కేటాయిస్తున్నాం, మొత్తం బుడమేరు గళ్ళన్నీ పూడుస్తాం, ఇదే కాదు కాలువలన్నీ బాగు చేస్తామని చెప్పని చెప్పారు. అంటే సీజన్ వచ్చేసిన తర్వాత ఓ పక్కన రేపు పదో తారీఖు నుంచి నీళ్లు వదులుతామని చెప్పని చెప్తా ఉన్నారు, వర్షాలు పడతా ఉన్నాయి. ఇంత నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు నిధులు విడుదల చేసి ఎప్పటికీ కాలువలు గళ్ళు పూడుస్తారు, బుడమేరు కాలువలన్నీ ఎప్పుడు బాగు చేస్తారని చెప్పి అర్థం కాని ప్రశ్నగా ఉంది. అందుకని ప్రభుత్వం వెంటనే బుడమేరు గళ్ళు పూడ్చాలి. దీంతో పాటు గుర్రపుడెక్క తూటుకాడ పేర్కొన్నటువంటి మొత్తం కూడా క్లీన్ చేయాలి. ఆ రకంగా ఉంటేనే కింద వరకు కూడా నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పని కోరుతూ, అట్లాగే ఈ కౌలు కార్డుకి యజమాని సంతకం అనేటువంటి నిబంధన తొలగించి కార్డులు ఇవ్వాలి. దీంతో పాటు ప్రతి కౌలు రైతు కూడా అన్నదాత సుఖీభవ ఇవ్వాలని చెప్పని.